Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పదిహేడవ వచనము. నేను నీకు ఆరోగ్యమును కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను. Amen, hallelujah. My dear friends, ఈరోజు మీరు ఏ మీ శరీరంలో కలిగిన ఏ బాధను బట్టి, ఏ అనారోగ్యమును బట్టి మీరు కలవరపడుతున్నారేమో, మీ యొక్క అనారోగ్యమును బట్టి మీ సంతోషము, మీ సమాధానము, మీ ప్రశాంతతను కోల్పోయిన వారుగా మీరు ఉంటున్నారేమో, మీకు కలిగిన వ్యాధికి ఒకవేళ మెడిసిన్ లేదేమో, డాక్టర్స్ కూడా ఇంకా మీరు హాస్పిటల్స్ చుట్టూ తిరిగినా, డాక్టర్స్ చుట్టూ తిరిగినా ఎలాంటి ఒక ప్రయోజనం లేదేమో, మీకు కలిగిన వ్యాధిని బట్టి, బలహీనతను బట్టి మీ ఇంటి వారే, మీ స్నేహితులే, మీ బంధువులే మిమ్మల్ని పక్కన పెట్టేశారేమో, మిమ్మల్ని ప్రత్యేకంగా చూస్తున్నారేమో. అయితే నీ కొరకు గాయములు పొందిన, నీ నీ నిమిత్తము రక్తము చిందించిన, నీ నిమిత్తము మరణించిన ప్రభువైన యేసు అంటున్నాడు, నేను నీ నిమిత్తము నీవు స్వస్థత పొందాలని నేను గాయపరచబడ్డాను, నువ్వు విడుదల పొందాలని నేను నా రక్తాన్ని చిందించాను, నువ్వు మరలా నిత్య జీవమును పొందాలని, నూతన బలమును శక్తిని పొందాలని నేను నీ కొరకు మరణించాను. నీ వ్యాధిని బట్టి నీకు అవమానం కలుగుతుందేమో, నీ వ్యాధిని బట్టి నువ్వు వెలివేయబడుతున్నావేమో, నీ వ్యాధిని బట్టి నువ్వు తృణీకరించబడుతున్నావేమో, నీ వ్యాధిని బట్టి, నీ బలహీనతను బట్టి మానసికంగా నువ్వు కృంగిపోతున్నావేమో, కానీ నా యొద్దకు నువ్వు రాగలిగితే, నా వైపు నువ్వు చూడగలిగితే నేను నిన్ను స్వస్థపరుస్తానని ప్రభు అంటున్నాడు. నీ శరీరంలో ఉన్న ఒక వ్యాధిని మాత్రం కాదు, నీ హృదయంలో రేపబడుతున్న గాయములను, నీ హృదయంలో మాన్పలేని మనుషులు చేసిన గాయములను, పరిస్థితుల వలన కలిగిన గాయములను కూడా ప్రభువు ఆయన బాగు చేస్తానని, ఆయన ముట్టి స్వస్థపరుస్తానని అంటున్నాడు. Amen. Praise the Lord. God bless you all.